Kharif season సమీపిస్తున్న తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రాయితీపై విత్తన వేరుశెనగను పంపిణీ చేస్తోంది. ఇప్పటికే ఆయా రైతు సేవా కేంద్రాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు మంగళవారం ఉదయం నుండి పంపిణీని ప్రారంభించింది. ఒక్క రాయదుర్గం మండలంలోనే పద్నాలుగు వందల రెండు క్వింటాళ్ల వేరుశెనగ మొదటి విడతలో పంపిణీ చేయనున్నట్లు ఏవో మహేంద్ర తెలియజేశారు. రాయదుర్గం మండలంలోని బిఎన్ హల్లి, మల్లాపురం, జుంజరాంపల్లి, అలాగే గుమ్మగట్ట మండలంలోని తాళ్లకెర, సెవెంటీ ఫైవ్ వీరాపురం, డీరెహాల్ మండలంలోని పులకుర్తి, హొసగుడ్డం తదితర ప్రాంతాల్లో మంగళవారం మధ్యాహ్నం వరకు కే సిక్స్ రకం వేరుశెనగ విత్తన సంచులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మండల ఏవోలు, ఏఈఓలు, విఏఏలు, పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఆరున్నర వేలు బయట దొరుకుతుంది శనక్కాయ. సబ్సిడీ పోను గవర్నమెంట్ మనకి ఐదు వేల మూడు వందలు ముప్పై రూపాయలకి ఇస్తూ ఉంది. ఇంకోటి ఏమంటే ఇవి తీసుకొని పోయి మనం విత్తనం శుద్ధి చేసుకుని మంచి విత్తనాలు, చెడ్డు నాసు విత్తనాలు వేరే చేసుకొని దానికి మనం ఇత్తేటప్పుడు ఆడ ఫర్టిలైజర్ షాప్లో అడిగితే ఏం శుద్ధి చేయాలా, దీనికి ఏ మందు కలిపేయాలని చెప్పి తప్పకుండా వేస్తే మనకి ఏరుపురు కొట్టకుండా ఉంటుంది. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు అగ్రికల్చర్ వాళ్ళని కలిసి ఏ కలుపు మందు కానీ కలుపు తీసేయాలి కానీ ఎట్లా ఏమి అని ఆ టైంకి ఏం చేయాలని వాళ్ళని అడిగి తెలుసుకొని మీరు రైతులు ముందుకు పోవాలని చెప్పి నేను మరీ మరీ కోరుకుంటున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.